నమస్తే, welcome to my channel Gayathri Pavan Speaks. పూర్వం ఒక ఊర్లో ఒక ధనవంతుడు ఉండేవాడు. ఒక సెలవు రోజున అతడు పడవ తీసుకుని సరదాగా సముద్రంలో ఒంటరిగా షికారుకు వెళ్ళాడు. అతడు సముద్రంలోకి కొంచెం దూరం చేరుకున్నాక అకస్మాత్తుగా తీవ్రమైన తుఫాను వచ్చింది. తుఫాను వల్ల అతడి పడవ పూర్తిగా ధ్వంసమవ్వడంతో అతడు సముద్రంలోకి దూకేశాడు. లైఫ్ జాకెట్ ఉండడం వల్ల నీటిలో తేలుతూ తుఫాను శాంతించిన తర్వాత ఒక ద్వీపానికి చేరుకున్నాడు. కానీ ఆ ద్వీపంలో మనుషుల జాడలేదు. చుట్టూ సముద్రం తప్ప ఏమీ కనిపించలేదు. అప్పుడు ఆ వ్యక్తి, నా జీవితంలో నేను ఎవ్వరికీ చెడు చేయనప్పుడు నాకే ఎందుకిలా జరిగింది అని బాధపడ్డాడు. ఆ తర్వాత తనను మరణం నుండి రక్షించిన భగవంతుడు తీరం చేరుకునేందుకు కూడా దారిని చూపిస్తాడని మనసులో దేవుడిని గట్టిగా విశ్వసించాడు. ఆ ద్వీపంలోనే ఒంటరిగా నివసిస్తూ అక్కడ పండే ఆకులు పండ్లు తింటూ బతకడం అలవాటు చేసుకున్నాడు. కొంతకాలం తర్వాత నెమ్మదిగా అతడిలోని ఆశలు నీరుగారిపోవడం మొదలైంది. కానీ దేవుడి పట్ల అతడి విశ్వాసం మాత్రం తగ్గించుకోలేదు. దాంతో తన జీవితమంతా ఈ దీవిలో గడపక తప్పదని నిర్ణయించుకొని ఆ ద్వీపంలో తాను నివసించేందుకు ఓ గుడిసె నిర్మించుకోవడం ప్రారంభించాడు. గుడిసె నిర్మాణం పూర్తవ్వగానే మళ్ళీ అకస్మాత్తుగా ఉరుములు మెరుపులతో వాతావరణం మారిపోయింది. అతడి గుడిసెపై పిడుగుపడి గుడిసె కాలిపోసాగింది. ఇదంతా చూసి విస్తుపోయిన ఆ వ్యక్తి ఆకాశం వైపు చూస్తూ, దేవుడా, ఎంతవరకు నీకిది న్యాయం? ఎన్ని కష్టాలు ఎదురైనా నీపై ఎప్పుడూ విశ్వాసాన్ని కోల్పోలేదు. నిన్నే నమ్ముకున్నాను. నువ్వెందుకు నాపై దయ చూపడం లేదు స్వామి అంటూ నిరాశ నిస్పృహలతో ఏడవడం ప్రారంభించాడు. అంతలో అకస్మాత్తుగా ఒక పడవ ఆ ద్వీపం సమీపంలోకి వచ్చింది. పడవలోంచి ఇద్దరు వ్యక్తులు దిగివచ్చి మిమ్మల్ని రక్షించేందుకు వచ్చామని చెప్పారు. కాలిపోతున్న గుడిసె దూరం నుంచి మాకు కనబడి ఈ నిర్జన ద్వీపంలో ఎవరో ఇబ్బంది పడుతున్నట్లు అనిపించింది. మీరు మీ గుడిసెను కాల్చి ఉండకపోతే ఇక్కడ మీరున్న విషయం మాకు తెలిసి ఉండేది కాదని అన్నారు. అప్పుడు ఆ వ్యక్తి కళ్ళలో నీళ్లు తెచ్చుకొని భగవంతుడిని క్షమాపణలు కోరుతూ, ఓ ప్రభు, నన్ను రక్షించడానికి నువ్వే పిడుగు రూపంలో నా గుడిసెను తగులబెట్టావని నేను గ్రహించలేకపోయాను. నువ్వు నా సహనాన్ని పరీక్షించావు, కానీ నేనే అందులో విఫలమయ్యాను. నిశ్చయంగా నిన్ను నమ్మిన వారిని తప్పకుండా కాపాడుతావని నువ్వు నిరూపించుకున్నావు. దయచేసి నన్ను క్షమించు ప్రభు అని మనసులోనే నమస్కరించుకున్నాడు. సుఖంలోనైనా దుఃఖంలోనైనా తనను పరిపూర్ణంగా నమ్మిన వారితో దేవుడు ఎల్లప్పుడూ ఉంటాడు.
సహనం కోల్పోయినప్పుడు మనిషికి ఒక్కోసారి దేవుడిపై కోపం వస్తుంది. కానీ మనిషిపై దేవుడు ఎప్పుడూ కోపం తెచ్చుకోడు. ఆయన ఎల్లప్పుడూ మంచినే చేస్తాడు. జీవితంలో అప్పుడప్పుడు మనకు కూడా అలాంటి పరిస్థితులు ఎదురవుతుంటాయి. మనము నిరాశతో దేవుడిపై కోపం తెచ్చుకుంటూ ఉంటాం, విశ్వాసాన్ని కోల్పోతాం. దాని కారణంగా మన ఆత్మవిశ్వాసం కూడా క్షీణించిపోయే అవకాశం ఉంటుంది. కానీ ఆ తర్వాత మనకు నెమ్మదిగా అర్థమవుతుంది, ఆ దేవుడు చేసింది మంచిదేనని, లేకపోతే నేను ఈరోజు ఇక్కడ ఉండేవాణ్ణి కాదు అని. కాబట్టి ఎన్ని కష్టాలు ఎదురైనా, దుఃఖం ఎంత కుంగదీసినా, సమస్యలు ఎంత తొక్కేయాలని చూసినా ఎన్నడూ ఆత్మవిశ్వాసాన్ని వీడకుండా భగవంతుడిపై భారముంచి పట్టుదలతో మన పని మనం చేసుకుంటూ వెళితే తప్పకుండా విజయం సాధించి తీరుతాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. లోకా సమస్తా సుఖినో భవంతు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Gayathri Pavan Speaks.